మరి ఆ శంకరుడు ఆ చిన్నారి గంగను కొప్పులో ఉంచుకొని కళ్యాణం అయితే చేసుకున్నాడు, ఇంటికి వచ్చిండు. మరి అయ్యా పంతులు,
నీకు ఎట్లా చెప్పాలి?
జర ఏమన్నా ఉంటే నాకైతే ఎక్కడ అర్థం అవుతలేదు. ఆ మీసాలు ఆయన చేసిపోయి పాడాయి, వీళ్ళిద్దరు గుద్దుకుంటారు, ఏం చేస్తారు నాకైతే తెలియదు.
నీ జర లోపలికో.
ఆ మీసాలు లేనోడు తలగబెట్టిపోయిండు,
మీసాలోడా మీసాలు లేనోడా?
మీసాలు లేనోడు,
మీసాలు లేనోడు తలగబెట్టిండు.
మీసాలు లేనోడు తలగబెట్టి నాకైతే
అది వేసుకొని వచ్చిండు చూడు. ఏమో వేస్తామని చెప్పినా చేసేపోయినాడు.
ఇగో ఈ మధ్య మామూలు మనిషి కాదు, ఆదిశక్తి, జగముల కల్లా ఆదిశక్తి ఈమె.
ఈయన
ఆయన కూడా మంచి మనిషే కానీ మరి కట్టే ఈ ఆలోచన చేయాలి ఆయన కూడా.
మామూలు ఏం కాదు కదా, అర్ధనారీశ్వరుడు ఆయన.
ఎవరికమ్మా? ఏం పేరు నీ పేరు? గోరిగేనా చిన్నమ్మ కూడా ఇక్కడ పార్వతీదేవికి 50 రూపాయల పుష్పమాల వేసింది. వాళ్ళ దేవుడు అప్పుడు కాపాడు.
చెప్పు పంతులు,
పంతులకి ఏమి ఇస్తుంది ఆమె? అయ్యా అయితే ఇక్కడ శంకరుడు ఉన్నాడు కదా, ఆ నారదుడు ఏం చేసిన పిల్ల మంచిగా చూసి రాప అంటే ఊకుండా చాలక పెళ్లి చేసుకున్నాడు.
ఏమంటివి? అవును అవును,
పిల్లని పెళ్లి చేయించిండు, తోలిండు ఎవరు? నారదుడు.
తోలిండా?
మరి ఊకుండాలి కదా.
ఊరుకుండాలి.
ఈ పార్వతీదేవికి వచ్చి చెప్పిండు మళ్ళా,
నేను అప్పుడు చెప్పినా నీకు చెప్తాడు తోలుకోసాడు అని.
ఏమయ్యా నన్ను బదలం చేసేటట్టున్నాడు.
తోలుకొని వచ్చిండు ఇప్పుడు.
వచ్చి పార్వతానికి వచ్చి, అమ్మా నీ మొగడు అక్కడ వెలటూరు పట్టణం నా శృంగారమైనట్టు గంగని పెళ్లి చేసుకున్నాడు, నాకైతే తెలియదు, చెప్తే వినకపోయా దేవతలంతా కూడా చెప్తే లేడు, గంగని పెళ్లి చేసుకొని వచ్చిండు, చూడు ఆయన వస్తున్నాడు అంట అని ఇక్కడ చెప్పిండు.
ఆ మీసాలు లేనోడు వచ్చి మీకు చెప్పాడా?
ఈమెకి చెప్పిండు. మళ్ళీ ఈమెకి చెప్పి ఏమంటున్నాడు చూసినావా, నేను చెప్పినట్టు మళ్ళీ నీ మొగనికి చెప్పకు, చెప్పకు, సంసార నాయకులు వాళ్ళ కొడతాడు.
మళ్ళీ చెప్పకు సంసారి.
అయితే ఆయన మంచుకున్నాడు, ఈయన మంచుకున్నాడు, నడమ మనం దేవుక నువ్వు కాసేపు మాట్లాడకు.
నీవు కూడా సంసారమే, మొత్తం నడిపించేది నీవేగా ఈడ.
దేవుక ఎవరన్నా ఇంతమంది 3 రోజుల నుంచి నువ్వు అంటివి.
వీళ్ళందరూ ఏమంటారమ్మా మీరు? ఈయన మంచి ఆయన చేసింది ఈయనగా పెళ్ళి.
ఊకొని ఇక ఇంత 4 రోజుల నుంచి ఎవరన్నా అన్నారు నీవు అంటున్నావు.
నేను ఇప్పుడు అంటున్నా, వాళ్ళు అనుమానం చూద్దాం, ఎవరి దిక్కు అయితే చూద్దాం.
ఏ ఊకొని
వాళ్ళు
ఏమో నీతికే చేసుకునేటట్టుండవు ఇట్లయితే.
మొత్తం నా సైడే మాట్లాడతారు వాళ్ళు.
నేను లోక కళ్యాణం జరిగిపించిన, నాదేం తప్పు ఉన్నదా?
మొత్తం అబద్ధం జరిపిస్తున్నాం మొత్తం.
ఏ ఊకని ఏ డూప్లికేటా?
మొత్తం డూప్లికేట్ అంతా. డూప్లికేట్ మరి, డూప్లికేటే మళ్ళా.
శంకర డూప్లికేటా నువ్వు?
ఆమె వచ్చినా నీ తడాక ఆమె వచ్చినాక ఉన్నది,
మరి వాళ్ళిద్దరు ఏమని చేసుకో, నేను పోతాను ఆయన, నేను పోతా తెల్లారిలేక పోదాం అనుకుంటే కానీ పొమ్మంటే ఇప్పుడే పోతా.
లోపల ఆమె వచ్చినాక నీ తడాకు ఉన్నది. నువ్వేం దిగిపోగా ఆమె పిలుస్తాం మళ్ళా.
ఏమో నాకైతే తెలిసినట్లేదు.
చెప్పు ఏంది ఇలా కథ ఏంది చెప్పు.
మరి పెళ్లి చేసుకొని మూతకాడికి వచ్చి తలుపులు తెరవమంటే ఆమె తెరుస్తలేదు. నారదుడు చెప్పిండు కదా పెళ్లి చేసుకొని వచ్చినట్టు అని.
అవును
ఈమెకు ఆ కొడుకు పోయి చాలా దినాలాయే, అక్కడ యజ్ఞాలు దేవతలు అంత యజ్ఞాలు చేస్తున్నారు, పొయ్యి వస్తాట మాయ మాటలు చెప్పి పోయిండు.
అవును, చూసిన దానికో చెప్పింది ఎక్కువనట,
నాకు సంథింగ్ తీసుకొస్తా అంటే నాకు తెలియదు.
చూసిన దానికో చెప్పింది ఎక్కువనట.
సంథింగ్ తీసుకొస్తాడంటే నాకేం తెలుసు.
అగో పెళ్లి చేసుకొని వస్తున్నాడు అని ఆ తలుపులు మూయంటే తలుపులు మూసుకొని ఇంట్లో కూర్చున్నది. మరి భూతకాడికి వచ్చి ఆయన ఏమంటున్నాడు? ముక్కాంటి ఈశ్వరుడు శంకరుడే ఆ పులి చర్మం పెట్టి బాసలు చేస్తున్నాడు, పాములు పెట్టి బాసలు చేస్తున్నాడు, విభూతి పెట్టి ఆయన శరీరము నన్ను పెట్టి బాసలు చేస్తుంటే పార్వతి నమ్మతలేదు అనమాట. ఆడికి కూడా నమ్మతలేదు.
వింటలేదా?
అవన్నీ జర్రకింత ఎక్కువ, అవన్నీ నీ శరీరం నిండా అంతా ఉండేటివే, నువ్వే బాసలు చేసుకుంటున్నావు, నేను ఎందుకు నమ్ముతా? పులి చర్మములు నీ కట్టువస్త్రములు నాగాములు ఎప్పుడు నీ పేమినే ఉంటాయి, నేను మాత్రం నమ్మజాలనంటే లాస్ట్కి శంకరుడు ఏం చేసిండు చూసినావా?
ఏం చేసే?
ఎంత తీసి మార్కాడైనా కూడా ఆడదాని ముంగెళ్ళంట. నిజమే.
అంతేనా?
అవు,
ఇప్పుడు ఆమె క్షమించమనగా.
ఆయన ముక్కాంటీశ్వరుడే కానీ భార్య కోసం ఏం చేసిండు అంటున్నావు? నీకు దండం చేస్తానే నీకు పుణ్యం వస్తుంది, తలుపులు తెరువు అంటాను అన్నాడు.
ఇప్పుడు ఎవరిది తప్పు?
తప్ప ఆయన కానీ దండం చేస్తున్నాడు కదా. పిల్లల్ని నమ్మించాలంటే ఎన్నో మాటలు మాట్లాడాలి.
అవును, ఆ నమ్మది పెళ్ళి చేస్తుంది ఇక
బయట తిరిగి వస్తే దానికి ఏమన్నా ఉంటుంది కచ్చకాయంత అనుమానం. కానీ ఇక కాలు మొక్కితే మొత్తం నేను అసొట్టాను కానీ అవన్నలే కదా ఆయన, నేను అసొట్టాను కానీ అమ్మ నేను సంసారి నీకు పుణ్యం వస్తుంది, తలుపు జరుగు నీ కాలు మొక్తా అంటున్నాడు.
ఉంటది.
ఇక
కుప్పలో కనిపించిందటగా.
కనిపిస్తుంది కాలు మొక్తా అంటే పార్వతీదేవి బా ప్రపంచానికి ముక్కంటి ఈశ్వరుడు ఎన్నో లేదు నా ముందర కాలు మొక్క పట్టే నా మొగడు సంసారి.
అవును.
నారదుడు చెప్పింది అబద్ధం. దాదా లోపలికి రాశాన తినాలి అంటే తలుపులు తెరిచింది అనమాట. తలుపులు తెరవని నడివే శంకరుడు లోపలికి వంగి వస్తుంటే గంగను చూసి దప్పుల దుంగ నడివే గంగను చూసి పార్వతీదేవి గంగను సిగపట్టుకొని ఏమనుచున్నాడు.
ఇంట్లోకి వస్తే అనిపించింది ఆమె.
ఏమై భోగము ఏమై భోగము ఏమై భోగము రా నరుడా, ఏమై భోగము రా నరుడా, కైలాసములో
యాక్షన్ మంచిగా చేయాలి. సముద్రం ఎట్లా కొడతారో సేమ్ అట్లా చేయాలి మీరు.
ఆ కైలాసములో శివ పార్వతులది ఏమై భోగము రా నరుడా, ఏమై భోగమురా నరుడా.